ఆసుపత్రి ఉచిత వైద్య శిబిరం సేవే లక్ష్యంగా మత్తేవాడలో. వరంగల్ మత్తేవాడ తోట మైదానం వేదికగా ప్రజలకు ఉచిత వైద్య సేవలు అందించడానికి ఒక మహత్తరమైన కార్యక్రమం జరిగింది. క్రీస్తు జ్యోతి హాస్పిటల్ ఆధ్వర్యంలో నిర్వహించబడిన ఈ ఉచిత వైద్య శిబిరం పేద మరియు మధ్యతరగతి ప్రజలకు మెరుగైన ఆరోగ్యాన్ని అందించాలనే సంకల్పంతో ముందుకు సాగింది. ఈ శిబిరం నిర్వహణలో శ్రీ సిరబోయిన రాజు గారి కృషి అభినందనీయం. వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం విజయవంతంగా నిర్వహించబడి ఎంతో మందికి వైద్య సేవలు అందుబాటులోకి వచ్చాయి. మెరిసే నక్షత్రం డాక్టర్ ఎం. ప్రదీప్ కుమార్ గారి సేవలు. హాస్పిటల్ సేవలకు వెన్నెముకగా నిలుస్తున్న doctor M. Pradeep Kumar, MBBS, MS, FIAS, phils గారి నాయకత్వం గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. తనిఖీ గుర్తు బటన్ అతి తక్కువ ఖర్చులో సేవ. డాక్టర్ ప్రదీప్ కుమార్ గారి పర్యవేక్షణలో క్రీస్తు జ్యోతి హాస్పిటల్ నిరంతరం అతి తక్కువ ఖర్చులో నాణ్యమైన వైద్య సేవలను అందిస్తూ పేద ప్రజల పాలిట వరంగా నిలుస్తోంది. తనిఖీ గుర్తు బటన్ అనుభవజ్ఞులైన డాక్టర్లు, శిబిరంలో పాల్గొన్న వైద్యులు మరియు సిబ్బంది నిబద్ధతతో ప్రజల ఆరోగ్య సమస్యలకు పరిష్కారాలు చూపించారు. నడుము పైభాగంలోని వ్యక్తుల నీడలు శిబిరంలో ముఖ్య అంశాలు. గౌరవ సత్కారాలు. చిత్రాలలో కనిపిస్తున్న విధంగా అతిథులకు మరియు వైద్యులకు శాలువాలు, పూలమాలలు మరియు పండ్లతో సాదర సత్కారాలు జరిగాయి. ప్రజల భాగస్వామ్యం. ఈ శిబిరాన్ని ప్రజలు పెద్ద సంఖ్యలో ఉపయోగించుకున్నారు. వారి ఆరోగ్య సమస్యలను నివృత్తి చేసుకున్నారు. సామాజిక సేవ. ఉచిత వైద్య శిబిరం అనేది కేవలం వైద్యం అందించడమే కాదు, సమాజం పట్ల హాస్పిటల్ మరియు నిర్వాహకుల సామాజిక బాధ్యతను తెలియజేస్తుంది. క్రీస్తు జ్యోతి హాస్పిటల్ యొక్క ఈ సేవానిరతికి మరియు డాక్టర్ ఎం. ప్రదీప్ కుమార్ గారి మార్గదర్శకత్వానికి ప్రజల నుంచి గొప్ప ప్రశంసలు దక్కాయి. భవిష్యత్తులో కూడా ఇటువంటి మరిన్ని సేవా కార్యక్రమాలను నిర్వహించాలని ఆశిద్దాం.